నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మెంతాకుతో ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి ఆరోగ్యానికి చాలా మంచిది మెంతాకు ఎగ్గు. మరి అందరికీ తెలిసిన విషయమే వీటిలో ఉన్న పోషకాలు. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మరి ఇక్కడ మెంతాకు నేను ఒక రెండు మీడియం సైజు కట్టలు తీసుకున్నాను. శుభ్రంగా ఒలిసి ఇలా కడిగేసి పెట్టుకున్నాను పక్కన. ఎగ్స్ అయితే నాలుగు తీసుకున్నాను. మీరు తీసుకునే దాన్ని బట్టి చూసి ఎగ్స్ వేసుకోండి. ముందైతే స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ముందుగా మనం ఏం చేయాలంటే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మిగతా ప్రిప ప్రిపరేషన్ అంతా చూసేద్దాం. మరి ఆయిల్ అయితే నేను ఐదు పావులు వేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి పెట్టాను. మరి దానికి తగినంత ఆయిల్ వేయకపోతే టేస్ట్ ఉండదు. అందుకని ఐదు స్పూన్ల ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. మరి ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేశాను. పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇవి మాత్రం మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. మనకి ఏ కర్రీలోనైనా సరే ఉల్లిపాయ వేగిపోతేనే ఆ కర్రీ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఒక ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేసుకున్నాను. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. రెండు స్పూన్లన్నర ఉంటుంది. ఆకుకూరలో ఎప్పుడైనా కానీ తక్కువ వేసుకోవాలి సాల్ట్ అయితే. సాలకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగితేనే టేస్ట్ ఎంత రుచిగా వచ్చింది అంటే అంత రుచిగా వచ్చింది. మరి ఈ మెంతాకుతోని చాలా టేస్ట్ అనేది నేను ఆస్వాదించాను. చాలా బాగుంది. ఒక స్పూన్ అంత అల్లం పేస్టు, దీనిలో ఇంకా మసాలాలు ఏమి ఉండవు. అలా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాము. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. ఒక స్పూన్ అంతా కారం, ఆ స్పూన్తోనే ఒక స్పూన్ కారం వేసాను. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా, మరి మరి ఎగ్ ఫ్రై కొంచెం నీసు వాసన రాకుండా ఉండాలంటే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మనం కడిగి ఉంచుకున్న మెంతాకు వేసుకుంటున్నాము. దీన్ని మెంతాకునైతే సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకి మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా కట్ చేసి వేసుకుంటే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది చపాతీలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, రోటీలోకి తినొచ్చు, చాలా బాగా ఉంది.
చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించామంటే మెత్తగా ఉడికిపోతుంది. చక్కగా ఉడికిపోయింది మెంతాకైతే. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మరి మనకి ఎంత పోషకాలు ఉన్న రెసిపీ ఇది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అడుగంటకుండా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఎగ్స్ తీసుకున్నాం కదా, నాలుగు, ఆ ఎగ్స్ ఇందులో వేసేసుకున్నాము. అలా వేసుకున్న తర్వాత సిమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల తర్వాత కదుపుకుందాము. ఈ ఎగ్ ఉన్నాయి కదా లోపటి పాటు, అది మాత్రం కొంచెం కదిపితే ఉడికిపోతుంది. అలా కదపకుండా ఉన్నాము అంటే మనకి ఫ్రైలోని నీసు వాసన అనేది వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం అలా కదిపితే అది కూడా వేగిపోతుంది అన్నమాట. ఈ విషయాన్ని గమనించండి. ఇలా సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోతుంది కదా, కొంచెం మెల్లగా అలా కలుపుతూ ఉండాలి. అలా కదుపుతూ ఉంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. మీకు పెద్దగా పీసులు పీసులుగా కావాలంటే నిదానంగా అక్కడక్కడ కదపండి, లేదంటే నార్మల్గా అలా కలుపుకోవచ్చు. అది మీ మీ ఇష్టం అండి. కారం కూడా మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను దీనికి సరిపడా అయితే. మరి కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి, చాలా చక్కగా కుదిరింది. ఈ విధంగా ఫ్రై అయిపోయింది చూడండి మనకి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చపాతీలో తినచ్చు, అన్నంలోకి అయితే ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. మరి ఇంత రుచి మీరు కూడా టేస్ట్ చేయాలంటే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మీ వాళ్ళకు రుచి చూపించండి. మరి మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో నచ్చింది అనుకుంటే. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు రెడీ అయిపోయింది. ఎంత కమ్మగా రెడీ అయిందంటే మెంతాకుతో ఎగ్ ఫ్రై చూస్తేనే నోరు ఊరిపోతుంది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూసి ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. ఎంతో గుమగుమలాడే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది మెంతాకుతో. ఈ విధంగా రెడీ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ప్రతి ఒక్కళ్ళు ఈజీగా చేసుకునే రెసిపీ, బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.